నాలుగో దొంగ. రాసినవారు ఎన్ కోదండరామయ్య గారు. ఒక దేశంలో ముగ్గురు గజ దొంగలుండేవారు. వారు రోజుకొక దొంగతనం చేసినా వారిని పట్టడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. వాళ్ల పేరు చెబితే ధనికులకు సింహస్వప్నంగా ఉండేది. వాళ్లను ఏ విధంగానైనా పట్టాలనే ఉద్దేశంతో ఆ దేశపు రాజు ప్రతి రాత్రి తాను కూడా ఒక దొంగలాగా వేషం వేసుకుని తిరగసాగాడు. ఈ విధంగా కొన్ని రాత్రులు తిరగగా తిరగగా ఒక చీకటి రాత్రి రాజుకు దొంగలుండే స్థలం చిక్కింది. రాజు అక్కడికి చేరుకునేసరికి ఆ దొంగలు ఆ రాత్రి తాము చేయదలిచిన దొంగతనం గురించి ఆలోచిస్తున్నారు. కొత్త దొంగను చూడగానే గజ దొంగలకు కొత్త అనుమానం కలిగి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఏం పని మీద వచ్చావు అని అడిగారు. నేను దొంగనే, ఈ ప్రాంతాల మీరు చాలా గొప్ప దొంగలని విని మీకు నా శక్తి చూపించవచ్చాను అన్నాడు రాజు. దొంగలు నవ్వి, మా శక్తులను గురించి నీకేమైనా తెలుసా అని అడిగారు. తెలియదు, చెప్పండి వింటాను అన్నాడు రాజు. నేను ఎంతలావు తాళ్లాన్నైనా పూచిక పుడకతో తీయగలను అన్నాడు మొదటి దొంగ. నేను భూమికి చెవి పెట్టి ఆలకించానంటే డబ్బు ఎక్కడ ఉన్నది పసికట్టగలను అన్నాడు రెండో దొంగ. ఒకసారి చూసిన మనిషిని నేను ఏ మారువేషంలో ఉన్నా పోల్చగలను అన్నాడు మూడో దొంగ. నీకు గల శక్తి ఏమిటో అని ముగ్గురు దొంగలు రాజును అడిగారు. ఏం చెప్పాలో రాజుకు తోచలేదు. అందుచేత ఆయన ఈ విధంగా అన్నాడు. నేను బొటనవేలు కిందకి దించానంటే ఎవరినైనా యమలోకానికి పంపగలను. చూపుడు వేలు పైకి ఎత్తానంటే చావటానికి సిద్ధంగా ఉన్నవాళ్లు కూడా బతికి బయటపడతారు. ఈ మాట విని ముగ్గురు దొంగలు సంతోషించారు. తమ అంత శక్తి సామర్థ్యాలు కలవాడు, తెలివైనవాడు తోడు వచ్చాడు అనుకున్నారు. ఈ రాత్రి ఎక్కడికి దొంగతనానికి పోదాం అని అడిగాడు రాజు. నీ ఇష్టం, నువ్వు కోరుకున్న చోటికి పోదాం, మా శక్తి సామర్థ్యాలు నువ్వే చూతువుగాని అన్నారు దొంగలు. అయితే రాజుగారి ఖజానా కొల్లగొడదాం అన్నాడు రాజు. నలుగురూ కలిసి రాజప్రాసాదానికి బయలుదేరారు. పహారా వాళ్ల కంటపడకుండా లోపలికి చేరారు. రెండో దొంగ నేలకు చెవిపెట్టి ఆలకించి, ఖజానా ఈ వైపు ఉంది, జాగ్రత్తగా నడవండి అని చెప్పాడు. నలుగురు అటుకేసి వెళ్లారు. ఖజానాకు పెద్ద తాళం వేసి ఉన్నది. కాని దాన్ని మొదటి దొంగ క్షణంలో ఓడతీశాడు. దొంగలు లోపల ప్రవేశించారు. ఈ సమయంలో రాజు వాళ్లకు తెలియకుండా వెళ్లిపోయి తన భటులను పంపాడు. గజదొంగలు ముగ్గురు సొత్తుతో సహా పట్టుబడ్డారు. మర్నాడు వారిని విచారణకు దర్బారుకు తెచ్చారు. సింహాసనం మీద కూర్చున్న రాజును చూస్తూనే మూడో దొంగ తన తోటి వాళ్లతో, ఈయనే నిన్న మనతో దొంగతనానికి వచ్చిన కొత్త మనిషి అని చెప్పాడు. విచారణ అంతా అయిపోగానే రాజు తన కుడి చేతి బొటనివేలు కిందకి తిప్పాడు. గజదొంగలకు మరణశిక్ష విధించబడింది. మర్నాడు ఉదయం వారిని ఉరికంబం వద్దకు తీసుకుపోయారు. అధికారి ఒకడు వచ్చి, మీ ఆఖరు కోరిక ఏమిటి అని దొంగలను అడిగాడు.
రాజుగారిని ఒక్క ప్రశ్న అడగాలి, అదే మా ఆఖరు కోరిక అన్నారు దొంగలు. రాజుగారు వచ్చాడు. మీరు నన్ను అడగగోరే ప్రశ్న ఏమిటి అన్నాడాయన. మరేం లేదు మహాప్రభు, మా శక్తులు మీకు ప్రదర్శించాం. మీ శక్తులను గురించి మాకు రెండు విషయాలు చెప్పారు. అందులో ఒకటే ప్రదర్శించారు. రెండవది కూడా చూసి సంతోషించాలని మా కోరిక అన్నాడు మూడో దొంగ. రాజు చిరునవ్వు నవ్వి తన చూపుడు వేలు పైకెత్తాడు. వెంటనే రాజభటులు వచ్చి గజదొంగల కట్లు విప్పేసి ఉరికంబం నుంచి దించేశారు. తర్వాత ఆ గజదొంగలు దొంగతనాలు మాని రాజుగారి దగ్గరే కొలువు ఉంటూ రాజుగారి పట్ల ఎంతో భక్తితో కాలం గడిపారు. అరణ్యవాసం రాసినవారు ఆర్. కోదండరామయ్య గారు. పూర్వం జయసింహుడు కాశ్మీర దేశానికి రాజుగా ఉండేవాడు. ఆయన తమ్ముడైన శక్తిసింహుడు అన్నపై కుట్ర చేసి ఆయనను అరణ్యవాసానికి పంపి కాశ్మీర దేశానికి తానే రాజ్యాభిషేకం చేసుకున్నాడు. కాని జయసింహుడు ప్రజల మన్ననలను అందుకున్న రాజు కావటం చేత ఆయన కింద ఉండే సామంతులలో కొందరు తమ పదవులకు కూడా స్వస్తి చెప్పి జయసింహుణ్ణి కొలవగలందులకు ఆయనతో పాటు అరణ్యవాసం వెళ్లారు. అందుచేత జయసింహుడు అరణ్యంలో ఉన్నప్పటికీ ఆయన వెంట కొంత పరివారం ఉండనే ఉన్నది. జయసింహుడికి లీలావతి అనే ఒక కుమార్తె ఉన్నది. అలాగే శక్తిసింహుడికి కూడా మాలతి అని ఒక కుమార్తె ఉన్నది. వారిద్దరూ ఒకే ఈడువాళ్లు కావటం చేత తన కుమార్తెకు తోడుగా ఉంటుందనే ఉద్దేశంతో శక్తిసింహుడు లీలావతిని అడవులకు వెళ్ళగొట్టలేదు. తమ తండ్రులు గర్భశత్రువులైనప్పటికీ లీలావతి మాలతులు ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఒకరినొకరు ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునేవారు. తన తండ్రి అరణ్యవాసం తలచుకుని లీలావతి విచారపడినప్పుడల్లా మాలతి ఆమె విచారాన్ని పోగొట్టటానికి సాయశక్తులా ప్రయత్నించేది. ఇలా ఉండగా శక్తిసింహుడి ఆస్థానంలో ఒకనాడు మల్ల యుద్ధం ఏర్పాటైంది. దానిని చూడటానికి లీలావతి మాలతి కూడా వెళ్లారు. ఆ రోజు యుద్ధం చేసే మల్లులలో ఒకడు శక్తిసింహుడి ఆస్థాన మల్లుడు. వాడు అపరభీముడి లాంటివాడు. వాడి చేతిలో ఎందరో మల్లులు అదే వరకే చచ్చి ఉన్నారు. ఈ మల్లుడితో ఇప్పుడు పోట్లాడడానికి వచ్చినవాడు ఒక సామాన్య యువకుడిలాగా కనపడ్డాడు. ఆ యువకుణ్ణి చూడగానే శక్తిసింహుడికి అతడి మీద జాలి కలిగింది. ఆయన, మన మల్లుడు ఈ కుర్రవాణ్ణి ఒక క్షణంలో చంపేస్తాడు. ఇతన్ని పిలిచి యుద్ధం మానమని సలహా ఇవ్వండి అని తన కూతురు మాలతీతోనూ లీలావతితోనూ అన్నాడు. ఆ యువకుడి పేరు మకరాంకుడు. భటులు అతన్ని రాజకుమార్తెలున్న చోటికి తీసుకువచ్చారు. అతని లేత వయసు, చక్కదనం చూసి రాజకుమార్తెలకు మరింత జాలి కలిగింది. మా మల్లుడు నీకన్నా ఒడ్డు పొడుగు ఉన్నవాడు, మల్ల యుద్ధంలో చాలా అనుభవం ఉన్నవాడు. నీకంటే బలశాలులను ఎందరినో వాడు అవలీలగా చంపేశాడు. అందుచేత నువ్వు ఈ ప్రయత్నం మానుకో అని వారు మకరాంకుడికి హితవు చెప్పారు. మాలతీ కన్నా కూడా లీలావతి అతనిని ఎక్కువగా ప్రాధేయపడింది. అయినా మకరాంకుడు వారి మాట వినలేదు.
నా క్షేమం కోరి మీరీ సలహా ఇచ్చినందుకు చాలా కృతజ్ఞుణ్ణి. కాని ఈ యుద్ధంలో చావటానికైనా సిద్ధంగానే ఉన్నాను. ఎందుచేతనంటే నా కోసం ఏడ్చే ఆప్తులు మిత్రులు ఎవ్వరూ లేరు అన్నాడతను. తర్వాత మల్ల యుద్ధం ఆరంభమైంది. మకరాంకుడు బలంలో తక్కువైనా యుక్తిలో తక్కువ కాడు. కొంతసేపయ్యాక అతను అంతలావు మల్లుణ్ణి ఓడించి అందరికీ ఆశ్చర్యం కలిగించాడు. శక్తిసింహుడు అతనిని పిలిపించి, నాయనా, నీ పేరేమిటి? నువ్వు ఎవరివాడవు అని ఆప్యాయంగా అడిగాడు. మహారాజా, నా పేరు మకరాంకుడు. మా తండ్రి గారు గోపాలదేవుడు అన్నాడు మకరాంకుడు. గోపాలదేవుడి పేరు వినగానే శక్తిసింహుడి ముఖం ముడుచుకుపోయింది. ఎందుచేతనంటే గోపాలదేవుడు కొంతకాలం క్రితం చనిపోయినప్పటికీ బతికి ఉండగా జయసింహుడి ఆప్తులలో ఒకడు. జయసింహుడికి ఇష్టులైన వారి పేరు వింటేనే శక్తిసింహుడి సహించలేడు. నువ్వు మరెవరి కొడుకువైనా నేను ఎంతో సంతోషించి ఉందును అంటూ శక్తిసింహుడు తన ఆసనం నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఆ యువకుడు తన తండ్రి మిత్రుడికి కొడుకైనందుకు లీలావతి ఎంతో సంతోషించింది. మల్ల యుద్ధంలో అంత ప్రజ్ఞ చూపినప్పటికీ రాజు తన పట్ల అనాదరంతో ప్రవర్తించినందుకు మకరాంకుడు చిన్నబుచ్చుకోవటం రాజకుమార్తెలు గమనించారు. వారు వెళ్లిపోతూ మకరాంకుడి దగ్గర ఆగి అతన్ని ప్రశంసించారు. తర్వాత లీలావతి తన మెడలో ఉన్న చంద్రహారం తీసి అతనికిస్తూ, నా జ్ఞాపకార్థం దీన్ని మీరు ధరించండి. ఎంతకన్నా ఇవ్వటానికి నా వద్ద ఏం లేదు. ఉంటే ఎంతైనా ఇచ్చి ఉందును అన్నది. తర్వాత కూడా లీలావతి తరచూ మకరాంకుణ్ణి గురించి మాట్లాడుతూ ఉండటం చూసి మాలతి కొంటెగా, అక్కా, ఆ కుర్రవాణ్ణి నువ్వు ప్రేమించినట్టున్నావే అన్నది. అతని తండ్రి నా తండ్రి ఆప్త స్నేహితులైనప్పుడు నాకతను ఆప్త స్నేహితుడిలాంటివాడు కాడా అని లీలావతి తనను తాను సమర్థించుకున్నది. శక్తిసింహుడికి మకరాంకుడిపై కలిగిన చిరాకు త్వరలోనే లీలావతి వైపు మళ్ళింది. ప్రజలకు జయసింహుడిపై అభిమానం ఏమీ తగ్గలేదు. వాళ్ళు మాలతిని మెచ్చుకున్న దానికన్నా లీలావతిని ఎక్కువ మెచ్చుకుంటున్నారు. లీలావతిని చూసినప్పుడల్లా వారికి అడవులు పట్టిపోయిన జయసింహుడు జ్ఞాపకం వస్తున్నాడు. ఈ విషయాలు గమనించి శక్తిసింహుడు ఒకనాడు అకస్మాత్తుగా లీలావతితో, నీకిక్కడ చోటు లేదు. నువ్వు కూడా మీ నాన్నతో పాటు అరణ్యంలో వెళ్ళి ఉండు. నీవిక్కడ ఉండటం నాకేమాత్రం మేలు కలిగించదు అన్నాడు కోపంగా. అదేమిటి నాన్న, లీలావతి నేను ఇన్నాళ్లు రెండు శరీరాలు ఒకే ప్రాణంలాగా ఉన్నాము. ఇప్పుడు ఆమెను అడవులకు పంపితే నేను క్షణం గడపలేను. మాకిద్దరికీ స్నేహం ఏర్పడక మునిపే ఆమెను పంపేసి ఉంటే ఎలా ఉండేదో. కాని ఎంతకాలం గడిచాక మమ్మల్ని హఠాత్తుగా వేరు చేయటం అన్యాయం అని మాలతి తండ్రితో అన్నది. నువ్వు వట్టి వెర్రిబాగుల దానివి. ఆ లీలావతి వట్టి ముచ్చు. అది అమాయకపు ముఖం పెట్టి నోట మాట లేకుండా ఉండటం చూసి అందరూ దాన్నే మెచ్చుకుంటున్నారు. నిన్ను తలచేవారు లేరు. నీ హోదా ఏమిటి, దాని హోదా ఏమిటి? అది వెళ్ళిపోయిన మరుక్షణం చూడు, ప్రజలు నీకెలా బ్రహ్మరథం పడతారో అన్నాడు శక్తిసింహుడు.
తన తండ్రి మనసు మార్చుకోడని రూఢి కాగానే మాలతి కూడా ఎవరికీ తెలియకుండా లీలావతి వెంట అడవికి వెళ్లిపోయే ప్రయత్నం చేసింది. లీలావతి ఆమెను వారించలేకపోయింది. మనం మామూలు దుస్తులతో వెళ్లటం చాలా అపాయకరం. మామూలు కుటుంబాల స్త్రీల దుస్తులు ధరించి వెళితే మనని ఎవరూ పట్టించుకోరు అన్నది మాలతి. ఇద్దరము ఆడవాళ్లలాగా వెళ్లే కన్నా ఒకరు మగ దుస్తులు ధరించటం మరింత క్షేమం. నేను నీకన్నా పెద్దగా కనిపిస్తాను కనుక నేను మగవేషం వేసుకుంటాను. అన్నా చెల్లెళ్ళులాగా మనం బయలుదేరిపోదాం అన్నది లీలావతి. లీలావతి తన పేరు పుష్కరుడుగా మార్చుకున్నది. మాలతి లక్ష్మి అని పేరు పెట్టుకున్నది. వారు వీలైనంత సొమ్ము, నగలు, తమ వెలగల దుస్తులు వెంట తీసుకుని సామాన్య కుటుంబీకులు ధరించే ముతక దుస్తులతో అర్ధరాత్రి ప్రయాణమై అరణ్యం కేసి వెళ్లారు. అరణ్యవాసం చేస్తున్న జయసింహుణ్ణి చేరుకుని అక్కడే ఉండిపోవాలని వారి ఉద్దేశం. వెంట డబ్బు తెచ్చుకున్నారు కనుక వారికి దారి పొడుగునా అన్ని సౌకర్యాలు లభించాయి. కాని అరణ్యం ప్రవేశించాక వారు నానా బాధలు పడసాగారు. అరణ్యంలోకి ఎంత దూరం వెళ్లినా జయసింహుడి జాడలేదు. దారి పొడుగునా అడవి జంతువుల భయం. ఇద్దరికీ సరైన తిండి లేదు. రాత్రివేళ తలదాచుకునేటందుకు మంచి చోటు లేదు. మాలతి ఒక చోట కూలబడి ఆకలికి శోష వస్తున్నది. ఇక ఒక అడుగు కూడా నడవలేను అన్నది. ఇద్దరూ కంటనీరు కార్చుతూ ఏమి చేయాలో తోచకుండా ఉన్న స్థితిలో దేవుడల్లే అటుగా ఒక కాపు కుర్రవాడు వచ్చాడు. బాబూ, ఈమె నా చెల్లెలు. తిండి లేక శోషపడి ఉన్నది. మాకు ఇంత తిండి విశ్రాంతి దొరికే చోటుంటే చూపి పుణ్యం కట్టుకో అన్నది మగవేషంలో ఉన్న లీలావతి ఆ కాపుతో. అయ్యా, దగ్గరలోనే మా యజమాని అయిన గొర్రెల కాపరి గుడిసె ఉన్నది. అక్కడికి రండి. ఇవాళో రేపో మా యజమాని ఆ గుడిసెను ఎవరికైనా అమ్మేసి అరణ్యం నుంచి వెళ్ళిపోబోతున్నాడు. అంతదాకా మీరు ఆ గుడిసెలో తలదాచుకోవచ్చు అన్నాడు కాపు కుర్రాడు. రాజకుమార్తెలకు ఇది ఒక మేలే అయింది. వారు గొర్రెల కాపరి గుడిసెకు వెళ్లి ఆకలి బాధ తీర్చుకుని ఆ గుడిసెను తామే కొని అందులో నివసించసాగారు. గుడిసెలో కొన్ని వారాలకు సరిపడే ఆహార పదార్థాలున్నాయి. వాటిని తింటూ వారు జయసింహుడి ఆచూకీ తెలుసుకునే ప్రయత్నం మీద ఉన్నారు. రోజులు గడుస్తున్నాయి. వారికి జయసింహుడి జాడ తెలియలేదు. కాని అరణ్యంలో ఒక ప్రాంతంలో చెట్లపైన ఎవరో లీలావతి అన్న పేరు చెక్కి ఉండటం మాత్రం కనిపించింది. ఇది మకరాంకుడి పనే అయి ఉంటుందని, ఏ కారణం చేతనో అతను కూడా ఈ మహారణ్యంలో ఉంటున్నాడని లీలావతి ఊహించింది. ఆమె ఊహ నిజమే. మకరాంకుడు కూడా పరిస్థితుల ప్రోద్బలం చేత అరణ్యవాసం చేయవలసి వచ్చింది. మకరాంకుడు గోపాలదేవుడి చిన్న కుమారుడు. తండ్రి పోయేనాటికి అతను చాలా చిన్నవాడు. అందుచేత గోపాలదేవుడు చనిపోయే ముందు మకరాంకుణ్ణి తన పెద్ద కొడుకైన శశాంకుడికి అప్పగిస్తూ, నాయనా, వీడి భారం నీదే, వీడికి తగిన విద్య నేర్పించి పెద్ద చేసి ప్రయోజకుణ్ణి చెయ్యి అన్నాడు. కాని శశాంకుడు తన తమ్ముడి పట్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించాడు. మకరాంకుడికి చదువు సంధ్యలు లేవు. అయినా అతను అచ్చు తండ్రి లాంటివాడు కావటం చేత ఎంతో వినయ విధేయతలు కలిగి చదువుకున్న వారి కన్నా కూడా ప్రాజ్ఞుడిలాగా ప్రవర్తించేవాడు. అతని హుందాతనం చూసి శశాంకుడికి కన్ను కుట్టింది. అతన్ని ఎలాగైనా నాశనం చెయ్యాలనే ఉద్దేశంతో శశాంకుడు కొంతమంది అనుచరులను ప్రేరేపించి వారి ద్వారా మకరాంకుడు మల్లయుద్ధం చేసేలాగూ ప్రోత్సహించాడు. తన అన్నకు తన చావు కావాలని తెలిసి మకరాంకుడు ప్రాణం మీద బతుకు మీద విరక్తి చెంది మల్లయుద్ధానికి సిద్ధపడ్డాడు. అయితే ఈ మల్ల యుద్ధంలో మకరాంకుడు గెలవటంతో అందరి అంచనాలు తారుమారయ్యాయి. తన తమ్ముడు విజయుడై తిరిగి రావటం చూసి శశాంకుడు మకరాంకుడి పడక గదికి ఒక రాత్రివేళ నిప్పు పెట్టే ఆలోచన చేశాడు. అదృష్టవశాత్తు ఈ రహస్య యత్నం ఒక ముసలి సేవకుడికి తెలియవచ్చింది. వాడు మకరాంకుడితో జరగబోయే దురంతం గురించి చెప్పి ఎవరికీ తెలియకుండా అతన్ని తన వెంట అరణ్యానికి తీసుకుపోయాడు. వాళ్లు కూడా అరణ్యం ప్రవేశించాక తిండికి చాలా ఇబ్బంది పడ్డారు. ముసలి సేవకుడు శోష వచ్చి పడిపోయాడు. వాణ్ణి ఒక చోట ఉంచి మకరాంకుడు ముందుకు పోయి జయసింహుడు అతడి పరివారము ఉండే చోటికి చేరుకున్నాడు. జయసింహుడు ఆయన అనుచరులు అప్పుడే భోజనాలకు కూర్చోబోతున్నారు. మకరాంకుడు ఆకలి మీద ఉన్న ఆవేశంతో కత్తిదూసి, ఆ ఆహారం ముట్టుకోకండి, అది నాకు కావాలి, నాకు పెట్టకుండా తిన్నవారిని చంపేస్తాను అన్నాడు. జయసింహుడు సౌమ్యంగా, ఈ భాగ్యానికే కత్తిదూయాల నాయనా? ఆకలిగా ఉంటే మాతో పాటు తిను, మేము వేటాడిన ఆహారం బోలెడంత ఉన్నది, నిన్నెవరూ అడ్డగించబోరు అన్నాడు. ఈ మాట వినగానే మకరాంకుడు తన మొరటుతనానికి నొచ్చుకుని, అయ్యా, నా దుడుకుతనాన్ని క్షమించండి. ఈ అరణ్యంలో సౌజన్యానికి తావు ఉంటుందని నేను కలలో కూడా అనుకోలేదు. దానికి తోడు ఆకలి నన్ను పశువులాగా చేసివేసింది. నాకన్నా కూడా ఆకలి మీద ఉన్న వృద్ధుడొకడు ఉన్నాడు. వాణ్ణి కూడా తీసుకువస్తాను. వాడు తిన్నదాకా నేనేమీ ముట్టలేను అంటూ అతను తన నౌకరు పడిపోయిన చోటికి పోయి వాణ్ణి మోసుకొని తీసుకువచ్చాడు. తర్వాత అందరూ భోజనాలు చేశారు. భోజనాలయ్యాక జయసింహుడు మకరాంకుణ్ణి గురించి అంతా విని అతను తన ప్రాణ స్నేహితుడి కుమారుడని, తనలాగే సోదరుడి వల్ల అపచారం పొందాడని తెలుసుకుని అతన్ని తన వెంటనే ఉంచుకున్నాడు. రాజకుమార్తెలు గొర్రెల కాపరి గుడిసె కొన్న కొద్ది రోజులకే మకరాంకుడు అరణ్యానికి వచ్చాడు. అతను చెట్ల మీద చెక్కిన లీలావతి పేరును బట్టి రాజకుమార్తెలు అతను ఆ ప్రాంతాల ఎక్కడో ఉంటున్నాడని తెలుసుకున్నారు. మరికొన్ని రోజుల అనంతరం మగవేషంలో ఉండి పుష్కరుడని పేరు పెట్టుకున్న లీలావతి అరణ్యంలో ఒంటరిగా కూర్చొని ఉన్న మకరాంకుణ్ణి చూసి అతని మెడలో తన చంద్రహారం ఉండటం గమనించింది. ఇద్దరికీ పరిచయమైనాక మకరాంకుడు ఈ పుష్కరుడిలో తన ప్రియురాలైన లీలావతి లక్షణాలు కొన్ని ఉండటం కనిపెట్టి ఆశ్చర్యపడ్డాడు.
కాని లీలావతి రహస్యం బయటపడకుండా ఉండేందుకు పనిపెట్టుకుని మొరటుగా తన వేషానికి తగినట్టు మాట్లాడుతూ ఉండటం చేత అతను నిజం తెలుసుకోలేకపోయాడు. ఎవరో కుర్రవాడు ఇక్కడి చెట్ల మీద లీలావతి అని చెక్కి చెట్లన్నిటినీ పాడు చేస్తున్నాడు అన్నది లీలావతి. మకరాంకుడు అది తన పనే అని ఒప్పుకొని లీలావతిని నేను మరిచిపోలేకుండా ఉన్నాను, ఏం చేయాలో తెలియటం లేదు అన్నాడు. అయితే నువ్వు రోజూ మా గుడిసెకు రా, అక్కడ నేను నా చెల్లెలు లక్ష్మి ఉంటున్నాం. నేను లీలావతిగా నటిస్తాను. నీ ప్రేమ అంతా నా ఎదుట వెళ్ళబోసుకుంటూ ఉండు, అందువల్ల నీకు తృప్తి కలగవచ్చు అన్నది లీలావతి. మకరాంకుడు అలాగే చేయసాగాడు. కాని ఇందువల్ల అతనికి ఏమీ తృప్తి కలగలేదు. కాని లీలావతి మాత్రం చాలా ఆనందం పొందింది. ఎందుకంటే అతను అనే మాటలన్నీ తనకేని ఆమె ఎరుగును. మాలతి కూడా ఈ నాటకం చూసి చాలా ఆనందించేది. లీలావతి తండ్రి అయిన జయసింహుడు ఉంటున్న స్థలం రాజకుమార్తెలకు మకరాంకుడి ద్వారా తెలిసింది. ఒకనాడు లీలావతి తన మారువేషంలోనే ఆయనను చూడబోయింది. ఇద్దరూ మాట్లాడుకున్నారు. అబ్బాయి, నీ తల్లిదండ్రులెవరు అని జయసింహుడు అడిగాడు. నేను గొప్ప వంశంలోనే పుట్టాను అని లీలావతి సమాధానం చెప్పింది. కాని ఆమె తనను తాను బయటపెట్టుకోకుండానే ఇంటికి వచ్చేసింది. ఇంకొకనాడు మకరాంకుడు అడవికుంటా గొర్రెల కాపరి గుడిసెకు పోతూ ఉండగా దారిలో అతనికి ఒక మనిషి పొదల మధ్య నిద్రపోతూ కనిపించాడు. ఆ మనిషి మీదకి పాకుతున్న ఒక విషసర్పం మకరాంకుడి అలికిడి విని పొదలలోకి పారిపోయింది. దానికేసి చూస్తుండగా మకరాంకుడికి పొదల మధ్య ఒక ఆడసింహం కనపడింది. అది పొదలలో పొంచి ఉండి పడుకొని ఉన్న మనిషికేసి తదేక దృష్టితో చూస్తున్నది. ఆ మనిషి కదిలితే మీదపడి చంపుదామని దాని ఉద్దేశం. ఎందుకంటే సింహాలు కదలిక లేని ప్రాణులను, శవాలను ఎంత ఆకలిగా ఉన్నా ముట్టవు. వెంట్రుక వాసిలో పాముగండం తప్పి సింహం వాత పడటానికి సిద్ధంగా ఉన్న ఆ మనిషి ఎవరా అని చూసేసరికి ఆ పడుకుని ఉన్నది తన అన్న అయిన శశాంకుడని మకరాంకుడికి తెలిసి వచ్చింది. నన్ను గదిలో పెట్టి కాల్చి చంపాలనుకున్న ఈ దుర్మార్గుడు సింహం వాత పడని అని మకరాంకుడు ఒక క్షణం పాటు అనుకున్నాడు. కాని మరుక్షణమే అతనికి తన అన్న ప్రాణం కాపాడాలనిపించింది. అతను కత్తి దూసి సింహంపై పడి దాన్ని చంపేశాడు. కాని ఈలోపుగా సింహం తన పంజా విప్పి మకరాంకుడి చేతిని బలంగా పీకింది. మకరాంకుడు సింహాన్ని చంపే సందడికి శశాంకుడు నిద్రలేచాడు. తన ప్రాణం కాపాడటానికి తన తమ్ముడు చేస్తున్న సాహసం గుర్తించి తనను చూసి తానే ఎంతో సిగ్గుపడ్డాడు. సింహం చచ్చాక అతను తన తమ్ముణ్ణి కౌగిలించుకుని, నేను నీకు ద్రోహం తలపెట్టినా నువ్వు నా ప్రాణం కాపాడావు, నా దుర్మార్గాన్ని క్షమించు తమ్ముడు అన్నాడు. మకరాంకుడు చాలా రక్తం పోగొట్టుకుని నీరసించి ఉన్నాడు. అతను శశాంకుడితో, అన్నా, ఈ దారిన పోతే ఒక గుడిసె వస్తుంది. అక్కడ పుష్కరుడని ఒక కాపు కుర్రవాడున్నాడు. అతను నా మిత్రుడు. సరదాకు అతను నా ప్రియురాలైన లీలావతిగా అభినయిస్తూ ఉంటాడు. అతనితో నా సంగతి చెప్పాలి అన్నాడు. శశాంకుడు బయలుదేరి గుడిసెకు వెళ్లి పుష్కరుడితోనూ లక్ష్మితోనూ మకరాంకుడికి గాయం తగిలిన వృత్తాంతమంతా చెప్పాడు. తాను మకరాంకుడి అన్ననని, ఒకప్పుడు భ్రాతృద్రోహం తలపెట్టానని, అందుకే మకరాంకుడు అరణ్యవాసం చేస్తున్నాడని, తనకిప్పుడు బుద్ధి వచ్చి హృదయ పరివర్తన జరిగిందని కూడా శశాంకుడు వారితో అన్నాడు. శశాంకుడి పశ్చాత్తాపం చూసి మాలతి వెన్నలాగా కరిగిపోయింది. ఆమె అతని బాధను అర్థం చేసుకుని సానుభూతి చూపింది. ఆ క్షణంలోనే వారిద్దరి మధ్య ప్రేమ ఏర్పడింది. ఈ సందర్భంలోనే ఇంకొక చిత్రం కూడా జరిగింది. మకరాంకుణ్ణి సింహం పీకిందని వినగానే లీలావతికి స్పృహ తప్పిపోయింది. తిరిగి స్పృహ తెలిసినాక ఆమె తన దౌర్బల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి మకరాంకుడి ప్రేయసిలాగా అభినయించే అలవాటు చొప్పున ఈ వార్త వినగానే మూర్ఛ వచ్చినట్టు అభినయించాను అని ఆమె శశాంకుడితో అన్నది. కాని పాలిపోయిన ఆ పుష్కరుడి ముఖం చూస్తే ఆ మూర్ఛ నటనగా శశాంకుడికి కనిపించలేదు. అతను తన తమ్ముడున్న చోటికి తిరిగిపోయి గుడిసెలో జరిగిన సంగతులన్నీ పుష్కరుడు మూర్ఛపోవటంతో సహా చెప్పి, ఆ కాపు పిల్ల లక్ష్మి ఉన్నది చూడు, ఆమెను నేను ఎంత ప్రేమిస్తున్నానో చెప్పలేను. నేను ఆమెను పెళ్లాడి ఆ గుడిసెలోనే ఉండిపోవటానికి నిశ్చయించాను. నువ్వు మన ఊరు వెళ్ళి మన ఆస్తి యావత్తూ స్వాధీనపరచుకుని అనుభవించు, నాకవేవీ అవసరం లేదు అన్నాడు. అయితే రేపే మీ పెళ్లి జరిగేటట్టు చూడు. అడుగో పుష్కరుడు వస్తున్నాడు. ఆ లక్ష్మి ఒంటరిగా ఉంటుంది. నువ్వు వెళ్ళి ఆమెతో పెళ్లికి ఒప్పించు. జయసింహుడి సమక్షాన్నే పెళ్లి జరుపుదాం అన్నాడు మకరాంకుడు. శశాంకుడు వెళ్ళిపోయాక మకరాంకుడు లీలావతితో తన అన్న లక్ష్మిని ప్రేమించి పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్న విషయం చెప్పి, ఈ పెళ్లితో పాటు నాకు లీలావతికి పెళ్లి అయితే ఎంత బాగుండును అన్నాడు. నీకు నిజంగా లీలావతి పైన అంత ప్రేమ ఉంటే నేను రేపు ఉదయానికల్లా ఆమె ఇక్కడ ఉండేటట్టు చేయగలను. అంతేకాదు, ఆమె నిన్ను పెళ్లాడటానికి ఒప్పుకునేటట్టు చేస్తాను. నాకు కొంచెంగా మంత్రవిద్య తెలుసు అన్నది లీలావతి. ఒక వంక ఆశ, మరొక వంక అనుమానము మకరాంకుణ్ణి బాధించాయి. ఇది పరిహాసాలకు సమయం కాదు, నిజం చెప్పు అన్నాడతను. ఇందులో పరిహాసమేమీ లేదు. నేను అచ్చగా నిజమే చెబుతున్నాను. నువ్వు మంచి దుస్తులు వేసుకుని పెళ్లికొడుకువి కా. కావలిస్తే జయసింహుడు మొదలైన వారికి కూడా చెప్పేయి. రేపు ఉదయం లీలావతి ఇక్కడ ఉండేటట్లు చూసే పూచి నాది అన్నది లీలావతి. మర్నాడు ఉదయం జయసింహుడి సమక్షాన రెండు వివాహాలు జరగటానికి ఏర్పాటైంది. లక్ష్మి, శశాంకుడు, మకరాంకుడు ఆయన ఉండే చోటికి వెళ్లారు. జయసింహుడి పరివారం పెళ్లికూతురు ఒక్కతే ఉండటం చూసి ఆశ్చర్యపడ్డారు. పుష్కరుడు లీలావతిని తీసుకువస్తున్నాడని మకరాంకుడు చెప్పాడు.
రాబోయే పెళ్లి కూతురు తన కుమార్తె అని విని జయసింహుడికి మరింత ఆశ్చర్యమైంది. పుష్కరుడు నిన్ను వేళాకోళం చేయటానికి అలా అని ఉంటాడు. నా కుమార్తెను తీసుకురావటం వాడి వల్ల అయ్యే పని కాదు అన్నాడు జయసింహుడు మకరాంకుడితో. ఇంతలో పుష్కరుడు అక్కడికి వచ్చి జయసింహుడితో, నేను మీ కుమార్తెను ఇక్కడికి తీసుకువచ్చే పక్షంలో ఆమెను ఈ మకరాంకుడు పెళ్లాడటానికి మీరు అనుమతిస్తారా అని అడిగాడు. తప్పక అనుమతిస్తాను, ఉంటే ఒక రాజ్యం కట్నంగానూ కూడా ఇద్దును అన్నాడు జయసింహుడు. ఆమెను పెళ్లాడటం నీకు సమ్మతమే కదా అన్నాడు పుష్కరుడు మకరాంకుడితో. అనేక రాజ్యాలకు చక్రవర్తి అయినప్పటికీ ఆమెను మనస్ఫూర్తిగా పెళ్లాడతాను అన్నాడు మకరాంకుడు. తర్వాత పుష్కరుడు లక్ష్మి కలిసి తమ గుడిసెకు వెళ్లారు. లీలావతి తన మగవేషం విప్పేసింది. ఇద్దరూ తాము తెచ్చుకున్న తమ అసలు దుస్తులను నగలను ధరించి రాజకుమార్తెలలాగా తయారయ్యారు. వారు జయసింహుడున్న చోటికి తిరిగి వచ్చారు. లీలావతి తన తండ్రికి ప్రణామం చేసి తనను దీవించమని కోరింది. ఆమె తన తండ్రికి తన అజ్ఞాతవాస కథ యావత్తూ చెప్పేసింది. తర్వాత లీలావతిని మకరాంకుడు, మాలతిని శశాంకుడు పెళ్లి చేసుకున్నారు. ఈ పెళ్లిళ్లు నగరంలో ఎంతో వైభవంగా జరగవలసినవి అయినప్పటికీ ఈ మహారణ్యం మధ్య కూడా ఆనందానికి ఏమీ లోటు లేకుండా పోయింది. పెళ్లిళ్లు అయ్యాక అందరూ విందు భోజనాలు చేస్తూ ఉండగా శక్తిసింహుడు కొందరు భటులను వెంటబెట్టుకుని అక్కడికి వచ్చాడు. తన కుమార్తె మాలతి మాయమైనప్పటి నుంచి శక్తిసింహుడికి చాలా ఆగ్రహంగా ఉన్నది. దిక్కులేక అడవులు పట్టిపోయిన తన అన్న దగ్గరికి తన కుమార్తె ఎందుకు వెళ్లాలని ఆయనకు కోపం వచ్చింది. జయసింహుణ్ణి ఆయన పరివారాన్ని నాశనం చేసే ఉద్దేశంతో శక్తిసింహుడు కొంత బలాన్ని వెంటబెట్టుకుని వచ్చాడు. అయితే కొత్త పెళ్లి కొడుకులను పెళ్లి కూతుళ్లను విందు చేసుకుంటున్న వారిని చూడగానే శక్తిసింహుడికి జ్ఞానోదయమైంది. అరణ్య మధ్యంలో కూడా ఆనందానికి కొరత ఉండదని, కిరీటం ఉంటేనే రాజు కానవసరం లేదని, తన అన్న అయిన జయసింహుడు ఎక్కడ ఉన్నా రాజేనని శక్తిసింహుడు అర్థం చేసుకున్నాడు. అతను అన్నకాళ్లపై పడి క్షమాపణ వేడి, జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు లేని రాజ్యం అరణ్యంలాగా ఉన్నది. నువ్వు ఉన్న అరణ్యం రాజ్యంలాగా ఉన్నది. అందుచేత నువ్వు తిరిగి వచ్చి నీ రాజ్యాన్ని ఎప్పటిలాగా ఏలుకో అన్నాడు. ఈ మాటలు విని అందరూ హర్షించారు. జయసింహుడి అరణ్యవాసం ముగిసింది. తమ రాజ్యాలను కూడా వదిలిపెట్టి తనను అరణ్యంలో కూడా కొలిచిన సామంతులందరికీ ఆయన తన ఆదరాన్ని పుష్కలంగా చూపాడు. అందరూ తమ తమ రాజ్యాలకు తిరిగిపోయి సుఖంగా కాలం గడిపారు.